గత ప్రభుత్వం అంటే మాకు చాలా తలపోటుగా ఉందండి. చాలా బాగున్నాయండి.
పరిపాలన ఎలా ఉంది? మీకు ఏం పథకాలు వచ్చాయి?
చాలా బాగుందండి. ఈ తల్లికి వందనం వేసింది కూడా చాలా బాగుందండి. మాలాంటి పేదోళ్ళకి, మా పిల్లలకి బాగా ఉపయోగపడిందండి. చాలా బాగుంది.
మహిళలకి ఫ్రీ బస్ ఇచ్చారు, ఎలా ఉందండి?
చాలా బాగుందండి. మా ఎందుకంటే మేము మా చేతిలో డబ్బులు లేనప్పుడు వెళ్ళాలంటే, ఎక్కడికైనా వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం.
ఉమ్.
అలాంటిది ఇప్పుడు చాలా సంతోషంగా వెళ్ళి వస్తున్నామండి. చాలా బాగుంది.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఎలా ఉంది?
గత ప్రభుత్వం అంటే మాకు చాలా తలపోటుగా ఉందండి. ఇప్పుడు మాత్రం చాలా బాగుందండి. చాలా హ్యాపీగా ఉంటున్నాం మేము.
అన్నీ అండి, అన్నీ అమలయినాయి. హ్యాపీగా ఉన్నాం మేము.
ఫ్రీ బస్సు
ఎక్కామండి, ఇప్పుడు ఫ్రీ బస్సులోనే వచ్చాం.
గతానికి ఇప్పటికి ఎలా ఉందమ్మా?
బెటరేనండి,
సూపర్ సిక్స్ పథకాలు ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయండి.
అన్నీ బాగున్నాయి.
మాకు పింఛను వస్తుంది.
ఉమ్.
ఇల్లు ఎప్పుడో కట్టించాము చంద్రబాబు హోదాలో.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు చంద్రబాబు హోదాలో ఇప్పుడు పడినాయి మాకు.
ఉమ్. ఫ్రీ బస్ ఎక్కారా?
ఫ్రీ బస్ ఇంకా ఎక్కలేదండి.
ఇంకెక్కలేదే? పదిహేను రోజులు ఎక్కలేదా? ఉమ్. ఎలా ఉంది పరిపాలన? ఎలా ఉంది చంద్రబాబు గారు?
బాగానే ఉందండి.
బాగానే ఉంది. ఓకే. గతం బాగుంది, ఇప్పుడు బాగుందా మీకు?
ఇప్పుడే బాగుందండి.
ఇప్పుడే బాగుంది. ఓకే.